ఓం నమో నారాయణాయ. మనం ఈ రోజు నుంచి రహస్య యోగులలో ఒక్కొక్కళ్ళ గురించి తెలుసుకుందాం. అంతకంటా ముందు ఇది రాసిన వాళ్ళు శ్రీధర్ కాండూరి గారు. తర్వాత ఇంకొకటి చెప్పాల్సింది ఏంటంటే, అసలు ఈ సిద్ధ పురుషులు ఎవరు, ఎలాగ ప్రాముఖ్యత పొందారు, ఏంటి వీళ్ళది, యోగ శాస్త్రానికి ఈ సిద్ధ పురుషులకి గల సంబంధం ఏంటి అని ముందు తెలుసుకుందాం. దక్షిణ భారతదేశంలో క్రీస్తు శకం ఎనిమిదవ దశాబ్దం నుండి ఈ సిద్ధయోగులకు సంబంధించిన సమాచారం కొన్ని గ్రంథాలలో మనకి లభిస్తుంది. ఈ సిద్ధయోగులలో మొదటి వారైన అగస్త్య, వాల్మీకి కృతయుగానికి చెందిన వారిని చెబుతారు. సిద్ధయోగుల సంఖ్య పద్దెనిమిది. అయితే వారందరూ విభిన్న కాలాలకు చెందిన వాళ్ళు వారని గుర్తించాలి. సిద్ధయోగులు ఒక్కళ్ళే కాదండి, మా ప్రతి ఒక్కళ్ళు కూడా సిద్ధి పొందిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మన భారతదేశంలో చాలామంది ఉన్నారు. వాళ్ళ గురించి కూడా మనం తెలుసుకుందాం. ఈ పద్దెనిమిది మందినే కాకుండా వాళ్ళ గురించి కూడా తెలుసుకుందాం మనం. ఒక యోగికి మరియు ఇంకొక యోగికి మధ్య కొన్ని వేల లేదా అంతకంటే లక్షల సంవత్సరాలు విరా విరామం ఉన్నది. ఆనాటి సిద్ధయోగులు అనేక రంగాలలో ఒక విధమైన విప్లవాన్ని సృష్టించారని చెప్పక తప్పదు. సైన్స్ రంగంలో, వైద్య రంగంలో వారు అనేక నూతన ఆవిష్కరణలు అంటే డిస్కవరీస్ అన్నమాట శ్రీకారం చుట్టారు. కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఆకాశంలో ప్రయాణం చెయ్యగలిగిన ప్రత్యేక విమానాన్ని ఈ సిద్ధయోగులు తమ శక్తితో రూపొందించినట్లుగా తెలుస్తోంది. యోగశాస్త్రానికి రూపొ యోగశాస్త్రాన్ని రూపొందించిన పతంజలి మహర్షి కూడా ఈ సిద్ధ పురుషులలో ఒకడని చెబుతారు. ఈ సిద్ధయోగులు దక్షిణ భారతదేశానికి చెందినవారు అయినప్పటికీ వీరి యొక్క ప్రభావం దక్షిణ దక్షిణాన శ్రీలంక నుండి ఉత్తరాన టిబెట్ వరకు దాదాపు దక్షిణాసియా ఖండం ఖండమంతా కూడా వ్యాపించి ఉంది ఉన్నట్లు తెలుస్తోంది మనకి. కొంతమంది పరిశీలకులు అభిప్రాయం ప్రకారం ఈ పద్దెనిమిది మంది సిద్ధయోగులు క్రీస్తు శకం ఏడు నుంచి పదకొండవ దశాబ్దాల మధ్య మానవ లోకంలో సంచరించి ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ సిద్ధ పురుషులు శైవ మతానికి చెందినవారు గుర్తించ గుర్తించబడ్డారు. వీరు మానవుల భౌతిక అభివృద్ధికి కావలసిన అనేక అంశాలను రూపొందించటమే కాకుండా మానవులకి ముక్తి మార్గాన్ని చూపించటం కోసం చక్కటి వేదాంతాన్ని కూడా ఆచరించారు. ఇప్పుడు మనం కొంతసేపు జంగమ దేవర్ల గురించి తెలుసుకుందాం. కొన్ని వందల సంవత్సరాల క్రితం ఆనాటి కర్ణాటక రాష్ట్రంలో బ్రహ్మ బ్రాహ్మణులు అధి ఆధి ఆధిపత్యం న నిరసించిన కొందరు బ్రాహ్మణేతర కులాల వాళ్ళు శివలింగాన్ని తమ మెడలో కానీ చేతికి కానీ ఒక దారంతో కట్టుకొని సంచరించటం మొదలుపెట్టారు. లింగధారణ చేసిన ఈ నూతన వర్గం వారికి లింగాయతులు అని పిలుస్తారు. ఈ లింగాయత వర్గం శైవ మతంలో ఒక భాగమే అని గుర్తించాలి. బ్రాహ్మణులకు యజ్ఞోపవీతం ఉండగా ఈ లింగాయతులు లింగానికి దారాన్ని లేదా సూత్రాన్ని కట్టి ధరిస్తారు. ఈ ధారి ధ ధరిస్తే దారాన్నే లింగసూత్రం అని పిలుస్తారు. ఈ దారాన్నే లింగసూత్రం అని పిలుస్తారు. ఈ లింగాయత్ కులంలో పూజాలు పూజారుల వంటి పాత్రను పోషించే వారికి జంగమ దేవర్లు అని పిలుస్తారన్నమాట. వీరు తమ తోటి పురుషులను మాత్రమే వివాహం చేసుకుంటారు. ఈ జంగమ దేవర్లు అనేక వర్గ వర్గం ఎలా ఆవిర్భవించింది అన్న విశేషాన్ని తెలుసు తెలియజేసే ఒక వృత్తాంతాన్ని ఈ వర్గం వారు ఇలా చెబుతూ ఉంటారన్నమాట. తన వివాహ సమయంలో పురుష పరమపురుషుడు బ్రాహ్మణుని బ్రాహ్మణులకు దానాలు చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. ఆ సమయంలో ఏ బ్రాహ్మణుడు ఆయనకు దొరకలేదు. దాంతో ఆయన తన జంగ అంటే కాలును చీల్చి అప్పుడు ఆ కాలు జంగ, కాలు అంటే జంగ అనుకున్నాం కదండి, నుండి ఒక పురుషుడు ఆవిర్భవించాడు. జంగ నుండి ఆవిర్భవించిన ఆ పురుషుడికి శివుడు జంగమ అన్న పేరు పెట్టాడు. అప్పుడు శివుడు ఆ జంగమకు దానాలు చేశాడు. ఆనాడు శివుడు కాలు నుండి ఆవిర్భవించిన ఆ జంగముడే ఆ తర్వాత కాలంలో జంగమ విధానానికి మూల పురుషుడు అయ్యాడనమాట. ఘ గర్వాల్లోని కేదార్నాథ్ వద్ద జంగమ దేవర్లకు సంబంధించిన ఒక మఠం మరియు ఒక ఆలయం కూడా ఉన్నాయి.
మిగిలినది తరువాత భాగంలో చూద్దాం. ఓం నమో నారాయణాయ.